హైదరాబాద్ లోని లీగల్ మెట్రాలజీ కార్యాలయంలో తాందార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో అతిథిగా లేగల్ మెట్రాలజీ అసిస్టెంట్ కంట్రోలర్ కె కుమార్ అసోసియేషన్ అధ్యకుడు ఎండీ రబ్బానీ కార్యదర్శి ఏవి ప్రసాద్ ఉపాధ్యక్షులు గిరిధర్లతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా సిద్దార్థ మాట్లాడుతూ ఈ డైరీ వినియోగదారులకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు తోనికలు కొలతల శాఖలో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు మొట్టమొదటిసారి రూపొందించిన తోనికలు కొలతల శాఖ డైరీ ఇటు శాఖ ఉద్యోగులకు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని దానిలో అనేక ముఖ్య టోల్ నెంబర్ సమాచారం ఉందని అసోసియేషన్ అధ్యకుడు రబ్బాని తెలిపారు ఈ డైరీ ఆవిష్కరించిన సిద్ధార్థకి పాల్గొన్న శాఖ ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలియజేశారు സേ <laughs> <s musique> ఓకే సార్ సార్ ఒక రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో డైరీని డోషన్ చేయడం జరిగింది దాంట్లో చాలా విషయాలు మీరు కాబట్టి యువకులు నా మెంబర్ అనోసియేషన్సియేషన్లో ఉన్న మెంబర్లు వాటిని దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంత అంతటినీ తెలుసుకో చేసుకుంటారని ఆశిస్తున్నారు అంతేకాకుండా ఈ రామదార్లు రామ్దారు వారికి ఏ సమస్యలు ఉంటాయి ఆ సమస్యలన్నీ కూడా మన దృష్టి చేసుకొచ్చినట్లయితే మన పైగా తీసుకెళ్ళి అటువంటి సమస్యల్ని సమస్యలని తీర్చేటట్టుగా ప్రెసిడెంట్గా తాందార్ ప్రెసిడెంట్గా నేను సిద్ధార్థ్ కుమార్ సార్ ఫస్ట్ టైం కంట్రోలర్ అర్వీన్ గారికి చాలా ధన్యవాదాలు సో ఈ తాందార్ అసోసియేషన్ డైరీ ఇలా మొట్టమొదటిసారిగా మన డిపార్ట్మెంట్ ఇనాగ్రేల్ చేసాడు అనేది చాలా శుభ కార్యక్రమం అదేవిధంగా సిద్ధార్థ్ కుమార్ సార్ ప్రతి విషయంలో మాకు అన్ని విషయాలు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా కంపల్సరీగా ఆ ఇబ్బందులను అడ్రస్ చేసుకొని పరిష్కారం చేస్తారు అదేవిధంగా ముందు ముందు రాను రోజుల్లో కూడా ఏదైనా సమస్యలు ఉంటే కంపల్సరీగా వారి దృష్టికి వేసుకెళ్ళి సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము అదేవిధంగా అదేవిధంగా డైరీలో అన్ని రకాలగా ఇన్ఫర్మేషన్ అది వినియోగ వినియోగదారులకు కస్టమర్కి సంబంధించింది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాము ఆ టోల్ ఫ్రీ నెంబర్ చేస్తే ఏ సమస్యనో కూడా అధికారిక తెస్తుంది ఇమీడియట్గా డిఫైడ్ చేస్తారు ధన్యవాదాలు